శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు కథ చాలా బాధాకరమైన కథ, చాలా ప్రేరణాదాయకమైన కథ. ఒక సవతి తల్లి ఒక సవతి బిడ్డను అడవిలో వదిలేసింది. అడవి జంతువులు తినేయాలి అని అడవిలో వదిలేసింది. కానీ పరమేశ్వరుడి యొక్క దయ వలన ఆ బిడ్డను ఒక కోతి ఎలా పెంచింది, ఈ రోజు మనము ఈ సుందరమైన కథను తెలుసుకుందాము. ఒక ఊరిలో ఒక రైతు నివసిస్తూ ఉండేవాడు. అతనికి వివాహం జరిగి చాలా సంవత్సరాలు అయిపోయింది. తనకి సంతానం లేదు. ఆ రైతు పిల్లల కోసం వేరే వివాహం చేసుకున్నాడు. తను తన రెండో భార్య ద్వారా సంతానాన్ని పొందాడు. తనకి ఒక అందమైన పుత్రిక జన్మించింది. ఆ పాప అచ్చము కూడా ఒక రాణిలాగా ఉంది. తన కూతుర్ని చూసుకుని రైతు మురిసిపోయేవాడు. ఆ పరమేశ్వరుడికి ధన్యవాదాలు తెలుపుతూ ఉండేవాడు. భార్యాభర్తలిద్దరూ ఆ పాపతో చాలా సంతోషంగా ఉన్నారు. ఆ రైతు తన కూతురు పేరు రాణి అని పెట్టాడు. ఆ రైతు తన రెండో భార్యను చాలా ప్రేమగా చూసుకునేవాడు. అది మొదటి భార్యకు అస్సలు నచ్చేది కాదు. ఆ రైతుకు జన్మించిన ఆ పాపకు తొమ్మిది పది నెలలు వచ్చేసరికి ఆ పాప నాన్న నాన్న అని పిలిచేది. అది చూసి ఆ మొదటి భార్య అస్సలు భరించలేకపోయేది. ఆ విధంగా ఆ పాపకు ఆమె ఒక శత్రువులా తయారైంది. రైతు రెండో భార్య రోజంతా కూడా ఇంటి పనులనే చూసుకునేది. మొదటి భార్య పొలంలో పనులను చేయించేది. ఒకరోజు రైతు భార్య పొలంలో కూరగాయలు కోసుకురావడానికి వెళదాము అని అనుకుంది. ఇంతలో చూసేసరికి రాణి ఇంట్లో ఒంటరిగా ఉంది. తన తల్లి దుకాణం నుండి సామాన్లు కొనుక్కురావడానికి వెళ్ళింది. అప్పుడు రైతు మొదటి భార్య రాణిని ఎత్తుకుని తనతో పాటు పొలానికి తీసుకుని వెళ్ళింది. అప్పుడు తను అనుకుంటుంది, నేను ఈ రాణిని తీసుకుని వెళ్లి అడవిలో వదిలేశానంటే ఈ బిడ్డను అడవి జంతువులు తినేస్తాయి, నా ఇంటికి పట్టిన పీడ వదిలిపోతుంది అని అనుకుంది. తన పొలం నుండి ఇంకా ముందుకు వెళ్లి ఒక అడవిలోనికి వెళ్లి ఆ బిడ్డను అక్కడే విసిరేసింది. ఏ మాత్రము జాలి దయ లేకుండా కనీసము వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాణి ఇప్పుడు చాలా చిన్న పిల్ల, తను ఇంకా నడవలేదు. తను ఇంకా పాకుతూనే అటూ ఇటూ తిరుగుతూ అడవిలో ఏడుస్తోంది. పెద్దలు చెప్తూ ఉంటారు కదా, పిల్లలు భగవంతుడు స్వరూపమని. ఆ పాప బాగా ఏడుస్తూ ఏడుస్తూ అదే అడవిలో నిద్రపోయింది. కాసేపటికి తనకి మెలకువ వచ్చిన తర్వాత నాన్న నాన్న అంటూ ఆ రైతుని పిలుస్తుంది. తను ఆకలితో ఏడుస్తూ అడవిలో అలా పాకుతూ పాకుతూ తను వెళుతూ వెళుతూ ఇంకా దట్టమైన అడవిలోనికి వెళ్ళిపోయింది. అక్కడ ఒక కోతి తన పిల్లలతో కలిసి నివసిస్తోంది. ఆ కోతి నివసించే చెట్టు పక్కనే ఒక కుటీరం ఉంది. అందులో ఒక సాధువు బాబా నివసిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో సాధువు కోసము ఆ సమయంలో సాధువు భిక్షయాటన కోసం వెళ్ళాడు. కోతి కూడా ఆ సాధువు బాబా దగ్గరే నివసిస్తోంది. ఆ సాధువు ఆ కోతిని చాలా ప్రేమగా చూసుకునేవాడు. కోతికి చిన్న పిల్లల ఏడుపు వినిపించింది. తను వెంటనే వచ్చి ఆ ఏడుస్తున్న ఆ బిడ్డను ఎత్తుకుంది. కానీ ఆ పాప అమ్మ అమ్మ అంటూ ఏడుస్తోంది. ఆ కోతి వెంటనే ఆ పక్కనే ఉన్న చెట్టు నుండి కొన్ని పళ్లను కోసి వాటిని రసం తీసి ఆ బిడ్డకు పట్టించింది. కొద్ది కొద్దిగా రసం తాగుతూ ఆమె ఏడుపు ఆపింది. ఇక అప్పటి నుండి ఆ కోతి ఆ బిడ్డను చాలా ప్రేమగా చూసుకోవడం ప్రారంభించింది. ఒక తల్లి బిడ్డని ఏ విధంగా చూసుకుంటుందో అదే విధంగా కోతి ఆ బిడ్డను చూసుకోవడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల పాటు ఆ బిడ్డను కోతి చాలా జాగ్రత్తగా చూసుకుంది. తన ఆకలి దాహము ఇంకా ఒక తల్లి ఏ విధంగా అయితే చూసుకుంటుందో అదే విధంగా ఆ బిడ్డను చూసుకోవడం ప్రారంభించింది. ఇంతలో భిక్షయాటనకు వెళ్లిన సాధుబాబా తిరిగి వచ్చాడు. తను అకస్మాత్తుగా చూసేసరికి కోతి ఒడిలో ఒక అందమైన పాప కూర్చుని ఉంది. సాధుబాబా ఆలోచనలో పడిపోయాడు. తను వెంటనే కోతి దగ్గర నుండి ఆ పాపను తీసుకుని కుటీరంలోనికి వెళ్లిపోయాడు. ఆ పాపని నీ పేరేమిటి అని అడుగుతున్నాడు. ఆ పాప చాలా చిన్నది, తను మాట్లాడలేకపోతుంది. సాధుబాబా అనుకుంటున్నాడు, ఈ పాప ఎవరు, ఎక్కడ నుండి వచ్చింది? సాధుబాబా పాపను ఎంతో ప్రేమగా చూసుకోవడం ప్రారంభించాడు. బాబా ఆ పాపకు ఉజాలా అనే పేరును కూడా పెట్టాడు. ఎందుకంటే ఆ పాప అప్సరసలాగా తెల్లగా ఉంది. తను కుటీరం నుండి బయటికి వెళ్లి ఆ కోతి పిల్లలతో ఆడుకుంటూ ఉండేది. ఆ కోతులన్నీ కూడా ఆ పాపను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవి. ఆ సాధుబాబా కోతులను కూడా చాలా ప్రేమగా చూసేవాడు. ఆ పాపను కూడా ప్రేమగా చూసేవాడు. ఆ పాపకు కోతులు పళ్ల రసాలను పెట్టి పట్టించేవి, పాలు పట్టించేవి. సాధుబాబా ఆవును పెంచుతూ ఉండేవాడు. ఆ ఆవు పాలను తీసి ఆ పాపకు పట్టించేవి. ఆమె ఆరు సంవత్సరాల వయసుకు వచ్చేసరికి సాధుబాబాని బాబా బాబా అంటూ పిలుస్తూ ఉండేది. ఆ కోతినే తన తల్లి అని అనుకునేది. ఎందుకంటే తను ఆ కోతి పిల్లలతో కలిసి పెరుగుతుంది. సాధుబాబా పరమేశ్వరుడికి పూజలు చేసేవాడు. అప్పుడు ఉజాల కూడా సాధుబాబాతో కలిసి కూర్చుని తను కూడా పరమేశ్వరుడికి పూజలు చేసేది. బాబా మంత్రాలు చదువుతూ ఉంటే ఆ పాప కూడా మంత్రాలు చదివేది. సాధుబాబా తనకు చాలా మంచి సంస్కారాన్ని నేర్పించాడు. ఆమె పదిహేను సంవత్సరాల వయసు వచ్చేసరికి తను చాలా అందంగా కనిపిస్తుంది. ఆ అడవి జంతువులు కోతులే తన స్నేహితులు. ఆ కోతులు తనకి పల్ అడవిలో ఎండిపోయిన కట్టెలను తీసుకుని వచ్చి ఇచ్చేవారు. తను బాబా కోసము, తన కోసము, కోతుల కోసము వంట చేసేది. ఒకరోజు సాధుబాబా ఆమెతో చెప్తున్నాడు, అమ్మా, నేను భిక్షయాటన కోసం వేరే ఊరికి వెళ్ళాలి. నేను నీ కోసము ఈ కుటీరంలో అన్ని వస్తువులను కూడా ఏర్పాటు చేశాను. నువ్వు బయటకు వెళ్ళవలసిన అవసరం లేదు. ఈ కోతులు నీతో పాటే ఉంటాయి. నీ కోసం ఇవి అడవిలో నుండి కట్టెలను తీసుకుని వచ్చి ఇస్తాయి. బావిలో నుండి నీళ్లు కూడా ఇవే తీసుకుని వస్తాయి. నువ్వు కుటీరం లోపలే వంట చేసుకుని లోపలే ఉండు, బయటకు రావద్దు. ఆ మాటలు చెప్పి సాధుబాబా అక్కడ నుండి వెళ్లిపోయాడు. కోతులు ఉజ ఉజాల కుటీరంలో ఉన్నాయి. ఉజాల సాధుబాబా లాగానే కుటీరంలో కూర్చుని పరమేశ్వరుడికి పూజలు చేసేది. తన పక్కనే కోతి కోతి పిల్లలు కూర్చుని తను చెప్పే మంత్రాలను వింటూ ఉండేవి. తను వంట పూర్తి చేసుకుని మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవడానికి కూర్చునేసరికి ఆ కోతులలో ఒక కోతి పిల్ల మొత్తం వంట అంతా కూడా పాడు చేసింది. తను పూజ అంతా పూర్తి చేసుకుని వచ్చి చూసేసరికి కోతి మొత్తము వండిన ఆహారాన్ని మొత్తము పాడు చేసింది. ఉజాల అంటోంది, నువ్వు ఏం చేశావు? మొత్తం భోజనాన్నంతా నువ్వే తినేశావు, ఎవ్వరికీ ఏమీ ఉంచలేదు, ఎవ్వరి కోసము నువ్వు ఆలోచించలేదు. ఉజాల కోతి పిల్లను చిన్నగా కొట్టింది. అప్పుడు ఆ కోతి పిల్లకు కోపం వచ్చి వెంటనే ఆ కోతి పిల్ల పొయ్యిలో వెలుగుతున్న నిప్పులపై నీటిని పోసింది. నిప్పులను ఆర్పేసింది. ఉజాల ఇదంతా చూసి తనకు చాలా బాధగా అనిపించింది. తను ఆలోచిస్తుంది, నిప్పు వెలిగించడం చాలా కష్టము, నేను ఇప్పుడు మంటని ఎలా వెలిగించాలి? ఆ రోజంతా గడిచిపోయింది. ఉజాల ఆకలితో ఉండిపోయింది. మిగిలిన కోతులు కోతి పిల్లలు కూడా ఏమీ తినలేదు. ఇప్పుడు ఆ కోతి పిల్ల చాలా పశ్చాత్తాపడుతోంది. నేను అగ్నిని ఎందుకు ఆర్పేశాను? నా కారణంగానే అందరూ ఆకలితో ఉన్నాము. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఉజాల కుటీరం నుండి బయటకు వచ్చింది. తనకి ఇంకొక కుటీరం నుండి పొగ బయటకు వస్తున్నట్లుగా కనిపించింది. తను ఆ పొగను చూసి ఆ కుటీరం దగ్గరికి వెళ్ళింది. కుటీరంలో ఒక రాక్షసి అవ్వ నివసిస్తోంది. ఆ ముసలి అవ్వకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. తను కూడా ఒక రాక్షసుడే. మనిషి వాసన రాగానే ఆ ముసలి అవ్వ నోట్లో నుండి లాలాజలం ఊరుతూ ఉంది. వెంటనే వాళ్ళు ఉజాలాను తినడం గురించి ఆలోచిస్తున్నారు. ముసలి అవ్వ రూపంలో ఉన్న రాక్షసి అనుకుంటుంది, ఈ సమయంలో నా కొడుకు ఇంట్లో ఉండి ఉంటే ఈ అమ్మాయిని ఎక్కడికి వెళ్ళనిచ్చేవాడు కాదు. తను అనుకుంటోంది, నా కొడుకు వచ్చే వరకు నేను ఈ అమ్మాయిని ఏదో ఒక మాటలు చెప్పి ఇక్కడే ఆపేయాలి. ముసలి అవ్వ ఉజాలాతో చెప్తుంది, నువ్వు ఎవరు, ఎక్కడ నుండి వచ్చావు? ఉజాల చెప్తోంది, నేను సాధు బాబా కూతురుని. ఇప్పుడు సాధు బాబా చాలా చాలా దూరంగా ఉన్న ఊరికి వెళ్లారు. నేను ఇంట్లో ఒంటరిగా ఉన్నాను. కోతి పిల్ల అగ్నిని ఆర్పేసింది. మీరు నాకు కొద్దిగా అగ్గి ఇచ్చారు అంటే నేను వెళ్లి వంట చేస్తాను. దానికి బదులుగా ముసలి అవ్వ చెప్తోంది, నీకు అగ్గి ఇస్తాను, కానీ దానికి బదులుగా నువ్వు నాకు ఒక పని చెయ్యాలి. నేను చాలా ముసలిదానిని, ఇంటి పని చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు కాసేపట్లో నా కొడుకు వస్తాడు, తనకి చాలా ఆకలిగా ఉంటుంది. అక్కడ కొన్ని గోధుమలు ఉన్నాయి, నువ్వు వెళ్ళి వాటిని విసిరి పిండి చెయ్యమని చెప్పింది. ఉజాల వెంటనే కుటీరంలోనికి వెళ్లి ఆ గోధుమలను పిండిలాగా చేసి వెంటనే తిరిగి వచ్చేసింది. ఉజాల పిండి చేశాను అని చెప్పింది. అగ్గి ఇవ్వమని అడిగింది. నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసరికి రాక్షసి రూపంలో ఉన్న ముసలి అవ్వ, అమ్మా నువ్వు ఎంత మంచి పిల్లవి, చూసావు కదా నా ఇల్లు ఎంత మురికిగా ఉందో, నేను చూస్తే ముసలి దానిని ఏ పని చేసుకోలేకపోతున్నాను, నువ్వు కొంచెం నా ఇంటిని శుభ్రం చేస్తావా అని అడిగింది. వెంటనే ఉజాల చీపురు తీసుకుని ఇల్లంతా కూడా శుభ్రం చేసింది. ముసలి అవ్వ మాత్రము బయటే నిలబడి తన కొడుకు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూనే ఉంది. ఆ కొడుకు ఇంకా రావడం లేదు. ముసలి అవ్వ ఆలోచిస్తూనే ఉంది. ఇంతలో ఉజాల బయటకు వచ్చింది. నేను ఇంట్లో పనంతా చేసేశాను, మీరు నాకు అగ్గి ఇచ్చారు అంటే నేను నా ఇంటికి వెళ్ళిపోతానని చెప్పింది. అప్పుడు ఆ ముసలి అవ్వ ఈ పక్కనే ఉన్న బావిలో నుండి నీటిని తెచ్చిపెట్టమని అడిగింది. ఉజాల వెంటనే కుండ తీసుకుని బావిలో నుండి నీటిని తీసుకుని వచ్చి ఆ ముసలి అవ్వకు ఇచ్చింది. ఇక తను అంటుంది, ఇప్పటికే నాకు చాలా ఆలస్యమైపోయింది, నేను ఇంటికి వెళ్ళాలి, మీరు నాకు అగ్గి ఇవ్వకపోతే మానేయండి. ఆ ముసలి అవ్వ అంటుంది, నువ్వు చాలా మంచిదానివి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు అగ్గి తీసుకుని వెళ్ళు, అగ్గితో పాటు నువ్వు కొన్ని గోధుమలను కూడా నీ చేతితో తీసుకుని వెళ్ళు, నువ్వు ఎటువైపుగా వెళుతున్నావో అటు ఈ గోధుమలను చల్లుకుంటూ వెళ్ళమని చెప్పింది. ఉజాల అలానే చేస్తూ ఇంటికి వచ్చేసింది.
వెంటనే అగ్ని వెలిగించి వంట చేసింది. ముందుగా తను కోతి కోతి పిల్లలకు భోజనం పెట్టింది. తర్వాత తను భోజనం చేసింది. ఉజాల ఇంటికి వచ్చిన కాసేపటికే ఇంతలోనే ముసలి అవ్వ కొడుకు ఇంటికి వచ్చాడు. ముసలి అవ్వ తన కొడుకుతో అంటోంది, ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఇంత ఆలస్యం ఎందుకైంది? మనకి మంచి భోజనం మన ఇల్లు వెతుక్కుంటూ వచ్చింది. తను ఇప్పుడు తిరిగి వెళ్ళిపోయింది. నేను ఆమెకు కొన్ని గోధుమలను ఇచ్చాను. ఇప్పుడు మనకి ఆ భోజనం దొరకాలి అంటే ఎక్కడెక్కడైతే ఆ గోధుమలు పడి ఉన్నాయో ఆ గోధుమల వెనకాలే నువ్వు వెళ్ళు. ఆ రాక్షసుడు ఆ గోధుమల వెనకాలే వెళ్ళేసరికి ఆ గోధుమలు ఒక కుటీరం వద్ద ఆగాయి. తను అటు ఇటు చూసేసరికి తనకి ఒక కుటీరం కనిపించింది. ఆ కుటీరం తలుపులు చాలా గట్టిగా కొట్టాడు. ఆ రాక్షసుడు అంటున్నాడు, అమ్మా తలుపులు తీయి, నేను మీ బాబాని వచ్చాను చూడు, నేను నీ కోసం ఏం తీసుకుని వచ్చానో చూడు. కానీ ఉజాల భోజనం చేసి నిద్రపోతుంది. తనకి తలుపులు కొడుతున్న శబ్దం ఏమాత్రమూ కూడా వినపడలేదు. ఆ రాక్షసుడికి చాలా కోపం వచ్చింది. కోపంతో రాక్షసుడు తలుపులను విరగ్గొట్టాలి అని చాలా ప్రయత్నించాడు. కానీ ఆ తలుపులు రావడం లేదు. ఎందుకంటే ఆ తలుపులను సాధుబాబా చాలా బలంగా తయారు చేయించాడు. ఆ తలుపులను గట్టిగా కొడుతూ లాగుతూ ఉన్నప్పుడు ఆ రాక్షసుడికి ఒక వేలు మధ్యలో ఇరుక్కుపోయింది. ఆ వేలు అక్కడికి తెగిపోయింది. ఉదయాన్నే ఉజాల తలుపులు తీసేసరికి ఆ వేలుకు ఉన్న గోరు ఉజాల చేతిలో గుచ్చుకుంది. ఉజాల నొప్పితో అరవడం ప్రారంభించింది. మెల్లిమెల్లిగా ఆ గోరు విషము ఉజాల ఒళ్ళంతా పాకింది. ఉజాల వెంటనే స్పృహ కోల్పోయింది. కోతి కోతి పిల్లలు తన పక్కనే కూర్చుని ఏడుస్తున్నాయి. కోతి తన తలని నిమురుతోంది, అరికాళ్లను రుద్దుతుంది. కానీ ఉజాల లేవడం లేదు. ఇంతలో గుర్రం మీద శివ సవారీ అయ్యి కొంతమంది అక్కడికి వచ్చారు. అందులో ఒక రాజు, మంత్రి, వాళ్లతో పాటు కొంతమంది సైనికులు ఉన్నారు. వాళ్ళు అడవిలో వేటకి వచ్చారు. రాజుగారు అంటున్నారు, మనం ఇక్కడే ఉందాము అని అనేసరికి ఇంతలో వారి దృష్టి ఆ పక్కనే ఉన్న కుటీరంపై పడింది. రాజుగారు మంత్రితో చెప్తున్నారు, మీరు ఆ కుటీరంలోనికి వెళ్ళి చూడండి, లోపల ఎలా ఉందో అని. మంత్రి కుటీరం లోపలికి వెళ్లేసరికి తను వెంటనే బయటకు వచ్చాడు. రాజుగారు అడుగుతున్నారు ఏం జరిగింది అని. కుటీరం తలుపులు తెరిచే ఉన్నాయి. కానీ లోపల చాలా అందమైన అమ్మాయి స్పృహ లేకుండా పడిపోయింది. తన దగ్గర ఒక కోతి కూర్చుని ఉంది. ఆ కోతి ఏడుస్తుంది. రాజు చాలా కంగారు పడ్డాడు. రాజు సైనికులతో ఆమెను బయటకు తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. రాజుగారు సైనికులు ఆమెను బయటకు తీసుకుని వచ్చారు. రాజుగారు ఉజాలా చెయ్యి పట్టుకుని చూసేసరికి ఆమె నాడి కొట్టుకుంటుంది. అమ్మాయి చాలా అందంగా ఉంది. రాజుగారు చూసేసరికి తన చేతులలో ఒక పెద్ద గోరు గుచ్చుకుని ఉంది. వెంటనే రాజుగారు ఆ గోరును ఆ అమ్మాయి చేతి నుండి తీశారు. వెంటనే ఆ అమ్మాయి లేచి కూర్చుంది. రాజుగారు అంటున్నారు, నేను మీ రాజ్యానికి రాజుని, నేను నీ ప్రాణాలను కాపాడాను. ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు ఎవరు? ఇక్కడ ఒంటరిగా ఎందుకు నివసిస్తున్నావు? ఆ కోతికి నీకు సంబంధం ఏమిటి? ఆ కోతి నీకోసం చాలా ఏడ్చింది. ఇంతలో ఉజాలా అంటుంది, నేను ఒంటరిగా ఎక్కడున్నాను? నేను ఒక సాధువు బాబా కుమార్తెను. ఈ కోతులన్నీ నా చిన్ననాటి నుండి నాతోనే కలిసి ఉన్నాయి. నా తండ్రి భిక్షం కోసం వేరే ఊరికి వెళ్ళాడు. చాలా తొందరగా తిరిగి వచ్చేస్తాడు. రాజుగారు అంటున్నాడు, నువ్వు చూస్తే చాలా అందంగా ఉన్నావు. నువ్వు కావాలి అంటే నేను నిన్ను మా రాజమహల్కి తీసుకుని వెళ్తాను. నీ తండ్రిని కూడా అక్కడికే పిలిపిస్తాను. కోతుల కోసం కూడా ఏదో ఒక వ్యవస్థని ఏర్పాటు చేస్తాను. నువ్వు నాతో రా. ఒక అమ్మాయి అడవిలో ఒంటరిగా ఉండడము అంత మంచి విషయం కాదు. ఉజాలా దానికి అంగీకరించింది. రాజుగారు ఉజాలాని తనతో పాటు ఉన్న కోతులను కూడా తీసుకుని రాజమహల్కి బయలుదేరారు. రాజ్యానికి చేరుకునేసరికి రాజుగారు తల్లి అంటుంది, నువ్వు ఏ సంబంధంతో ఈమెను ఇక్కడికి తీసుకుని వచ్చావు? నువ్వు ఇలా ఒక అమ్మాయిని తీసుకుని వచ్చావు అంటే జనాలు నానా రకాలుగా మాట్లాడతారు. అందువలన నువ్వు ఈమెను వివాహం చేసుకో. నువ్వు అలా వివాహం చేసుకున్నట్లయితే నీకు ఆమెకు కూడా గౌరవంగా ఉంటుంది అని చెప్పేసరికి రాజు ఉజాలాని వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు ఉజాలా రాజుగారి భార్య. ఆ రాజుకి ముందే ఒక రాణి ఉంది. రాజు ఉజాలాను చాలా ప్రేమించేవాడు. ఉజాలాను చూసుకోవడానికి ఒక దాసీదానిని కూడా ఏర్పాటు చేశాడు. ఆ దాసి ఒక ముసలి అవ్వ. ఉజాలాకు తను చాలా నచ్చేది. ఎందుకంటే ఆ ముసలి అవ్వ ఉజాలాను ఒక తల్లిలాగా చూసుకునేది. ఒకరోజు ఆ ముసలి అవ్వ ఉజాలాతో చెప్తుంది, అమ్మా, నువ్వు నీ సవతి అక్కతో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఆమె చాలా తెలివైనది. ఆమె నీకు ఏదైనా ఇబ్బందులను కలిగిస్తుంది అని చెప్పింది. అప్పుడు ఉజాలా అంటుంది, అమ్మా, అలా ఏం లేదు. తను నన్ను ఒక సోదరిలాగే చూస్తుంది. తను కూడా ఈ రాజమహల్కి రాణి, నేను కూడా రాణిని. తను నా పైన ఎందుకు ఈర్ష్యపడుతుంది? ఉజాలా తన సవతి యొక్క గదిలోనికి వెళ్ళింది. ఉజాలా సవతి చాలా తెలివైనది. తను ఎప్పుడూ కూడా ఈర్ష్య పడుతున్నట్లుగా కనిపించేది కాదు. ఒక రోజు వాళ్ళిద్దరూ రాజ్మహల్ బయట నుంచుని ఉన్నారు. ఉజాలాతో పాటు తన కోతి కూడా అక్కడే ఉంది. ఉజాలా సవతి అంటుంది, ఉజాలా, నువ్వు చాలా అందంగా ఉంటావు. నువ్వు ఆభరణాలను ధరిస్తే ఇంకా అందంగా ఉంటావు. నువ్వు నది ఒడ్డుకి వెళ్ళి ఆ నదిలో నీ మొహాన్ని చూసుకో. నువ్వు ఎంత అందంగా ఉంటావో. వెంటనే ఉజాలా సవితి చెప్పిన మాటలు విని తను నది ఒడ్డుకు బయలుదేరింది. కోతి ఉజాలా చీర కొంగు పట్టుకుని లాగుతోంది. కోతి ఉజాలాను ఆపాలని చూస్తుంది. ఆమెతో వెళ్ళవద్దు అని చెప్తుంది. కానీ ఉజాలాకు చాలా కోపం వచ్చింది. కోతిని గెంటేసి, ఏం చేస్తున్నావు, నా వెనకాల రాకు అని చెప్పి తను తన సవతి అక్కతో కలిసి నది ఒడ్డుకు వెళ్ళింది. ఉజాలా తన సవతి అక్క నది ఒడ్డున నిలబడి నదిలో వారి మొహాలను చూసుకుని సంతోషపడుతూ ఉన్నారు. అదే అదునుగా అనుకుని ఉజాలా సవతి అక్క వెంటనే ఆమెను ఆ నదిలోనికి గెంటేసింది. ఉజాలాకు ఈత రాదు. ఉజాలా గట్టిగా అరుస్తోంది. వెంటనే ఆ సవతి అక్క అక్కడ నుండి పరిగెత్తుకుంటూ రాజమహల్కి వచ్చేసింది. రాజుగారు తిరిగి వచ్చాక ఉజాలాను వెతుకుతూ ఉన్నారు. ఆయనకి ఉజాలా ఎక్కడా కనిపించలేదు. తను పెద్దరాణి గదిలోనికి వచ్చాడు. ఉజాల ఎక్కడ ఉంది అని అడిగాడు. పెద్దరాణి నాకు ఏమీ తెలియదు అని చెప్పింది. ఈ కోతే ఉజాలాని ఏదో చేసి ఉంటుంది, ఎందుకంటే ఈ కోతి ఎప్పుడూ ఆమెతోనే ఉంటుంది అని చెప్పేసరికి ఆ రాజుగారికి ఆ కోతిపై చాలా కోపం వచ్చింది. వెంటనే రాజుగారు కోతిని బంధించి ఒక గదిలో పెట్టమని చెప్పారు. రాజుగారు ఇక ఏమీ ఆలోచించలేకపోతున్నారు. ఒక పిచ్చివాడిలా అయిపోయారు. ఉజాలాను వెతుకుతున్నారు. రాజుగారు ఆహారం తినడం లేదు, నీటిని తాగడం లేదు. ఎప్పుడూ కూడా ఒకే గదిలో ఒక ఖైదులాగా ఉండిపోయాడు. ఒకసారి రాజుగారు ఆ నది ఒడ్డుకు వెళ్లారు. ఆ నదిలో ఒక అందమైన కమల పుష్పం వికసించి ఉంది. రాజుగారి దృష్టి ఆ పువ్వుపై పడింది. తనకి ఆ పువ్వులోనే ఉజాలా కనిపిస్తోంది. రాజుగారు ఆ పువ్వు దగ్గరకు వెళ్లేసరికి ఆ పువ్వు రాజుగారికి వందనములు వందనములు అని చెప్పింది. అప్పుడు రాజుగారు ఆ పువ్వును అడుగుతున్నారు, నువ్వు ఎందుకు నాకు ఉజాలాలాగా కనిపిస్తూ ఉన్నావు? నిన్ను చూడగానే నాకు ఉజాలా గుర్తొస్తోంది. తను కూడా నీలాగే అందంగా నాజూకుగా ఉండేది. తను ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు. రాజుగారు కాసేపు ప్రశాంతంగా ఉందని ఆ నది ఒడ్డునే కూర్చున్నారు. ఆ పువ్వుతో మాట్లాడుతున్నారు. రాజుగారు రోజు ఆ పువ్వు దగ్గరికి వెళ్ళి అలా మాట్లాడుతూ ఉండేవారు. ఆ విషయము పెద్దరాణికి తెలిసింది. వెంటనే తను ఒక సైనికుణ్ణి పిలిచి, నది ఒడ్డున ఒక పువ్వు వికసించింది, నువ్వు వెంటనే వెళ్ళి ఆ పువ్వుని వేళ్లతో సహా పీకేయమని చెప్పింది. సైనికుడు అలాగే చేశాడు. రాజుగారు మళ్ళీ నది ఒడ్డుకు వెళ్ళేసరికి రాజుగారికి పువ్వు కనిపించలేదు. ఎందుకంటే ఆ సైనికుడు ఆ పువ్వుని వేళ్లతో సహా తీసి పాడేశాడు. కానీ అక్కడే ఒక పండ్ల మొక్క మొలిచింది. అది చూడడానికి చాలా అందంగా ఉంది. ఆ చెట్టుకి చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి. చాలా మంది జనాలు ఆ అందమైన చెట్టుని చూడడానికి చాలా దూరాల నుండి వస్తున్నారు. కానీ దాని ఫలాలు గాని పువ్వులను కానీ ఎవరూ కోసేవారు కాదు. ఎందుకంటే అది రాజుగారి ఆధీనంలో ఉంది. అక్కడ రైతు ఆ రైతు మొదటి భార్యను ఇంట్లో నుంచి గెంటేశాడు. ఆ రైతు చాలా ప్రేమతో తన బిడ్డకు రాణి అనే పేరును పెట్టుకున్నాడు. తను ఎప్పుడూ కూడా తన కూతురును గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉండేవాడు. కానీ ఆ భగవంతుడు తనకి ఒక కొడుకును కూడా ఇచ్చాడు. అయినా కూడా తన కూతురు తనకి చాలా గుర్తొచ్చేది. ఒకరోజు ఆ రైతు భార్య అడవిలోనికి వెళుతుంది. తను వెళుతూ వెళుతూ తనకి చాలా నీరసంగా అనిపించింది. తను అనుకుంది, నేను ఈ చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకోవాలని అనుకుంది. తన చేతిలో ఉన్న బుట్టను ఒక పక్కన పెట్టి ఆ పక్కనే తను విశ్రాంతి తీసుకుంటూ ఉంది. చాలా పెద్దగా గాలి వేయడం వలన ఆ చెట్టు నుండి ఒక పండు వచ్చి తను పెట్టిన బుట్టలో పడింది. అది చూసి ఆమె చాలా కంగారు పడిపోయింది. తను అనుకుంటుంది, ఎవరైనా ఇప్పుడు ఈ పండుని ఈ బుట్టలో చూసారంటే నన్ను దొంగ అనుకుంటారు, నన్ను ఖైదులో వేస్తారు, నేను ఏమీ మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోతాను అని అనుకుని తన చీర కొంగుతో ఆ పండుని కప్పేసి తను ఇంటికి వచ్చేసింది. తను తన భర్తతో చెప్తుంది, ఈ రోజు నాకు ఏం దొరికిందో మీకు తెలుసా? అప్పుడు రైతు ఏం దొరికిందో చెప్పమని అడిగేసరికి రైతు భార్య జరిగిందంతా కూడా రైతుతో చెప్పింది. తన చీర కొంగును బుట్టపై నుండి తీసేసరికి అందులో పండు లేదు, ఒక అందమైన బిడ్డ ఉంది. అది చూసి ఆ భార్యాభర్తలిద్దరూ చాలా సంతోషించారు. రైతు భార్య వెంటనే ఆ పాపని ఎత్తుకుంది. తను బిడ్డని ఎత్తుకుని ఒక చోట కూర్చోపెట్టేసరికి చూస్తుండగానే ఆమె పదహారు సంవత్సరాల అమ్మాయిలా మారిపోయింది. ఇంతలో సాధుబాబా కుటీరం దగ్గరికి వచ్చి చూసేసరికి అక్కడ ఉజాలా లేదు, కోతులు కూడా లేవు. సాధుబాబా ఒక పిచ్చివాడిలాగా అడివంతా కూడా ఉజాలా కోసం వెతుకుతూ ఉన్నాడు. ఎందుకంటే ఉజాలాను సాధువు చాలా ప్రేమగా పెంచాడు. ఆ సాధువు తన కూతురుని వెతుక్కుంటూ రాజమహల్కి వెళ్ళాడు. రాజుగారి దృష్టి సాధువుపై పడగానే రాజుగారు వెంటనే లేచి నుంచున్నారు. రాజుగారు ఏమిటి అని అడిగేసరికి సాధువు జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు. నేను నా కూతురుని కోతులను అడవిలో వదిలి వెళ్ళాను. నేను వచ్చేసరికి అక్కడ ఎవ్వరూ లేరు అని చెప్పాడు. అది విని రాజుగారు ఆశ్చర్యపోయారు. ఇప్పుడు రాజుగారికి అర్థమైంది ఉజాల సాధుబాబా కూతురని. రాజుగారు జరిగిన విషయం అంతా కూడా సాధుబాబాకి చెప్పారు. అప్పుడు సాధుబాబా అంటున్నాడు, నా కూతురు చనిపోలేదు. నేను ఆమెకు చాలా తంత్ర మంత్ర విద్యలను నేర్పించాను. నా కూతురు తనని తాను కాపాడుకోగలదు. ఎవరైనా తనకి ఏదైనా ఇబ్బంది కలిగించాలి అని అనుకున్నా తను వాటన్నింటి నుండి కూడా బయటకు రాగలదు. తనని యమధర్మరాజు పిలిచే వరకు తనని ఎవ్వరూ కూడా చంపలేరు. రాజుగారు జరిగిన విషయం అంతా కూడా సాధువుకి చెప్పారు. రాజుగారు అంటున్నారు, తను నా భార్య, నేను తనని రాణిని చేశాను, కానీ ఇప్పుడు నా నుండి దూరంగా వెళ్ళిపోయింది. సాధు బాబా రాజుగారితో చెప్పాడు, నా కూతురు తలరాతలో ఈ విధంగానే రాయబడి ఉంది. ముందు తను తన తల్లిదండ్రుల నుండి విడిపోయింది. యుక్త వయసు వచ్చిన తర్వాత నా నుండి దూరమైపోయింది. ఇప్పుడు భర్త నుండి దూరమైపోయింది. ఇదంతా కూడా పరమేశ్వరుడికి తెలుసు. రాజుగారు సాధు బాబాకి ఒక గదిని ఇచ్చారు. అక్కడ సాధుబాబా కూర్చుని తన తంత్ర మంత్ర శక్తులతో కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ తను చూసేసరికి తనకి కోతి కనిపించింది. కోతి ఒక గదిలో బంధించబడి ఉంది. కోతి ఏడుస్తూ ఉంది. సాధుబాబా రాజుగారితో మాట్లాడి వెంటనే కోతిని గదిలో నుండి బయటకు తీసుకుని వచ్చారు. కోతి గదిలో నుండి బయటకు రాగానే రాజుగారి బట్టలు పట్టుకుని లాగడం ప్రారంభించింది. రాజుగారికి కోతిపై చాలా కోపం వచ్చింది. సాధుబాబా అన్నాడు, ఈ కోతి మీకు ఏదో చెప్పాలి అని అనుకుంటుంది. ఆ కోతి రాజుగారిని రైతు ఇంటికి తీసుకుని వెళ్ళింది. రైతు ఇంటి ఎదురుగా ఒక నీటి బావి ఉంది. అక్కడ ఒక అమ్మాయి నీటిని తోడుతూ ఉంది. రాజుగారు చూసేసరికి తను ఉజాలాలాగా కనిపించింది. రాజుగారు ఆ అమ్మాయి దగ్గరికి వెళదామని అనుకునేసరికి ఇంతలోనే ఆమె ఇంట్లోనికి వెళ్ళిపోయింది. వెంటనే కోతి రైతు ఇంటి తలుపులను కొట్టింది. ఇంతలో రైతు భార్య వచ్చి తలుపులు తీసింది. రాజుగారు అంటున్నారు, ఇప్పుడు మీ ఇంట్లోకి ఒక అమ్మాయి వచ్చింది, తను నా భార్య. రైతు భార్య అంటుంది, మేము పేదవాళ్లము, ఆమె నా కూతురు, నీ భార్య ఎలా అవుతుంది అని అడిగేసరికి రాజుగారు నిరాశతో వెనక్కి తిరిగారు. కానీ కోతి ఏదో విధంగా రైతు ఇంట్లోనికి వెళ్ళిపోయింది. కోతి లోపలికి వెళ్లి చూసేసరికి ఉజాల ఒక గదిలో కూర్చుని ఉంది. ఉజాల కోతిని గుర్తుపట్టింది. తనని గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంది. ఉజాల తన తల్లికి మొత్తం విషయం అంతా కూడా చెప్పింది. నా తల్లి ఇంట్లో పనులను చేసేది, నా సవతి తల్లి పొలంలో పనులను చేసేది. ఒకరోజు నా సవతి తల్లి నన్ను తీసుకుని వెళ్లి అడవిలో వదిలేసింది. నన్ను వెనుతిరిగి కూడా చూడలేదు. నేను అడవిలో ఏడుస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటే ఈ కోతి నాకు సహాయం చేసింది. తల్లిలాగా నన్ను పెంచింది. నాకు పళ్ల రసాలను తీసి పట్టించింది. ఆ తర్వాత నా దగ్గర ఒక సాధు బాబా వచ్చారు. ఆయన మొహము చాలా తేజస్సుతో ఉంటుంది. ఆయన నన్ను తీసుకుని తన కుటీరంలోనికి వెళ్లారు. ఒక తండ్రిలాగా నన్ను పెంచారు. ఈ కోతి కూడా సాధు బాబాదే. ఇప్పుడు సాధు బాబా కూడా నన్ను వెతుకుతున్నారేమో, ఎందుకంటే ఆయన నన్ను ఇంట్లో వదిలి బయటకు వెళ్లారు. నాకు కూడా బాబా చాలా గుర్తొస్తున్నారు. అడవిలో నాకు ఇబ్బందులు వచ్చినప్పుడు రాజుగారు నన్ను కాపాడారు. ఉజాల తల్లి అంటుంది, రాజుగారు నిన్ను సరి అయిన సమయానికే కాపాడారు. నిన్ను ఆయనకు రాణిని చేసుకున్నారు. కానీ నువ్వు నా కూతురివి అని చెప్పి తనని గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంది. ఉజాల తల్లి అడుగుతుంది, నువ్వు ఇప్పుడు రాజమహల్కి వెళ్ళాలి అని అనుకుంటున్నావా అని. అప్పుడు ఉజాల చెప్తోంది, నేను ఒక రైతు బిడ్డని అని తెలిస్తే రాజు నన్ను తన ఇంట్లో ఉండనిస్తాడా? ఇంతలో తలుపులు కొడుతున్న శబ్దం వినిపించింది. తలుపులు తీసేసరికి సాధుబాబా రాజు ఇద్దరూ కూడా గుమ్మం ముందు ఉన్నారు. సాధుబాబా దృష్టి ఉజాలాపై పడింది. వెంటనే తను పరిగెత్తుకుంటూ బాబా దగ్గరకు వచ్చింది. బాబాని గట్టిగా పట్టుకుని ఏడవడం ప్రారంభించింది. తను అంటోంది, బాబా మీరు నాకు చాలా గుర్తొస్తున్నారు, మీరు లేకుండా నేను ఉండలేను. సాధుబాబా తన కూతురు తలపై చెయ్యి వేసి, అమ్మా, కూతురికి వివాహం జరిగిన తరువాత అత్తవారింట్లో ఉండడమే శ్రేయస్కరము. నీ భర్త నిన్ను తీసుకుని వెళ్ళడానికి వచ్చాడు. రాజు ఉజాలా దగ్గరకు వచ్చి నేను నిన్ను వెతుకుతూనే ఉన్నాను అని చెప్పి రాజుగారు ఉజాలాని తీసుకుని రాజమహల్కి వచ్చేశారు. ఉజాలాను రాజమహల్కి తీసుకుని వచ్చిన వెంటనే రాజుగారు రాజదర్బారులో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అక్కడికి మంత్రి గారిని, తన ఇద్దరు రాణులను, సైనికులను పిలిచి రాజుగారు అన్నారు, ఈ పెద్ద రాణి చాలా మోసగత్తే, నేను తనని చాలా ప్రేమించాను, అయినా కూడా ఈమె నన్ను మోసం చేసింది. అందుకే నేను ఈమెను చాలా పెద్దగా శిక్షించాలి అని అనుకుంటున్నాను అని చెప్పి ఆమెను కొరడాలతో కొట్టించాడు. ఖైదీలో బంధింపచేశాడు.
ఉజాల తన తండ్రి సాధుబాబాని కూడా రాజ్మహల్కి తీసుకుని వెళ్ళింది. కోతులను కూడా తనతోనే ఉంచుకుంది. ఇప్పుడు వారు సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.